లేదన్నా? అంతా ఓకే అయిందన్నా? ఆయన చేసిన రీబాల్ బాగానే అయింది.
ఎప్పుడైనా ప్రౌడ్గా చెప్తా అన్న, సిపియు అలా తీసి కూర్చోబెట్టేది ఎవ్వడి వల్ల కాదు.
ఇప్పుడు ఇది వన్ ప్లస్ సిక్స్ ఇది, ఓకేనా? ఆల్రెడీ సిపియు చేశారు, అన్నీ చేసి వచ్చినాయి. సెట్ అయితే ఆన్ అవుతుంది, కానీ మనకి టెంపరేచర్ టూలో అన్న ప్రాబ్లం అయితే వస్తుంది. ఒకసారి దగ్గరగా చూపించు తమ్ముడు, అది
చేసాను.
అవసరం లేదు, అక్కడే ఉంచి చూపించండి.
రూమ్కి లేదు, ఇంకా రాలేదు.
వచ్చిందా? టెంపరేచర్ టూలో. మన దగ్గరకు వచ్చిన షాప్ వాళ్ళు ఆల్రెడీ సిపియు కూడా చేశారు. ఇది సిపియు కూడా చూపిస్తా. ఆల్రెడీ సిపియు చేశారు. ఓకే, అలాగే ఐసీల మీద కూడా వర్క్ చేశారు. ఫస్ట్ ఏదైనా కానీ మనం రిపేర్ వచ్చింది వేరే వాళ్ళు హ్యాండిల్ చేశారు అంటే ఖచ్చితంగా I scan అన్నది ఖచ్చితంగా ఉండాలి. ఏదన్నా రెసిస్టర్లు మిస్ అయినాయా లేకపోతే ఏమన్నా ట్రాక్లు కట్ అయినాయా అన్నది చెక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇటువైపు కూడా వర్క్ చేశారు. ఇది ఎంసీయూ ఐసీ, ఇది మైక్రో కంట్రోలర్ ఐసీ. అలాగే ఇవన్నీ కూడా మనకి ఓవిపి ఐసీ, అలాగే మనకి మిగతా అన్ని ఐసీలు కూడా ఇచ్చాడు. ఓకే, ఒకసారి ఛార్జర్కి వచ్చి దీని మీద అసలు వీబ్యాట్ వస్తుందా రావట్లేదా, ఇది వోల్టేజ్ చూపించు తమ్ముడు, వస్తే కనుక వస్తుందని చెప్పండి. వీబ్యాట్ వోల్టేజ్ చెక్ చేస్తున్నా, వస్తుందా? ఎంత వస్తుంది?
Four point
Four point three voltage వస్తుంది. ఇది ఒకటి ఎస్డిఏ ఎంత వస్తుంది, ఇంకొకటి S C L
four point four point
four point three. అన్నీ కూడా four point three four point three వస్తున్నాయి. ఓకే, అయితే చూద్దాం. ఇది స్కెమెటిక్ ప్లస్ లేఅవుట్ని కంబైన్ చేసాం. ఇప్పుడు బ్యాటరీ కనెక్టర్ది జూమ్ చేసి బ్యాటరీ కనెక్టర్ మీద ఏ లైన్ ఏంటిది అన్నది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇది బ్యాటరీ కనెక్టర్. ఈ బ్యాటరీ కనెక్టర్లో ఒకటి వీబ్యాట్ జీరో, ఇంకొకటి గ్రౌండ్, మిగతా రెండు వచ్చి ఒకటి ఎస్డిఏ, ఒకటి ఎస్సిఎల్. ఓకేనా?
ఎస్డిఏ ఎస్సిఎల్ ఈ లైన్స్ అనేవి ఒకటి ఎంసీఐసికి వెళ్తుంది, రెండోది వేరే ఐసీకి కూడా వెళ్తుంది. ఓకేనా? ఈ ఎంసీలో ఈ ఐసీకి మనకి ఛార్జర్కి వచ్చిన తర్వాత ఈ పాయింట్స్కి మైక్రో మైక్రో కంట్రోలర్ ఐసీ ఇది ఒకటి ఎస్సిఎల్, ఇంకొకటి ఎస్డిఏ. వీటికి అక్కడికి కూడా వోల్టేజ్ వస్తుందా రావట్లేదా అన్నది చెక్ చేద్దాం. ఫస్ట్, సెకండ్ది, థర్డ్. ఎంత వస్తుంది తమ్ముడు?
Four point three
ఇంకోటి S D A
four point two
four point two, ఇంకో దాని మీద పెడుతున్నా.
four point three
okay, రెండాటి మీద four point two four point three వస్తుంది. అలాగే కనెక్టర్ మీద కూడా వస్తుంది. అయితే నాకు ఎస్డిఏ ఎస్సిఎల్ది జిఆర్ వాల్యూ కూడా చెక్ చేసుకుందాం. నాకు ఎస్డిఏ ఎస్సిఎల్ మాత్రం వల్ల మాత్రమే, అంటే మనకు ఐడి లైన్స్ ద్వారా మాత్రమే, లేకపోతే టెంపరేచర్ లైన్స్ వల్ల మాత్రమే మనకి ఎప్పుడు కూడా బ్యాటరీ ఎర్రర్ కానీ, బ్యాటరీ టెంపరేచర్ టూ హై లేకపోతే టెంపరేచర్ టూలో అని కానీ ఆప్షన్ ఇవి వస్తాయి మనకి. కాబట్టి అసలు ఆ లైన్ బాగుందా లేదా అన్న చెక్ చేస్తున్నా. అయితే ఇప్పుడు నేను చెక్ చేసిన లైను బ్యాటరీ కనెక్టర్ నుంచి ఒకటి ఎంసీఐసికి, ఇంకొకటి ఏమో వేరే ఐసీకి వెళ్ళింది. ఓకేనా? ఇప్పుడు నేను డయోడ్ మోడ్లో ఈ లైన్ బాగుందా లేదా అన్న చెక్ చేస్తున్నా. ఎంత వస్తుందన్న?
five thirty four
Five five thirty four బాగానే ఉంది.
five thirty.
Five thirty నాకు రెండు సేమ్ ఇంచుమించు ఒకలాగే వచ్చినాయి. అంటే నాకు ఇక్కడ వరకు లైన్స్ అయితే బాగానే ఉన్నాయి. రెండోది ఏంటి అంటే నాకు ఇక్కడ already four point two voltage four point two voltage కూడా వస్తుంది ఎంసీయూ ఐసీకి. ఆల్రెడీ అది మార్చి కూడా చూశారు. ఓకే, మార్చి కూడా వేరేది కొత్తది చూసినట్టున్నారు. అయితే నాకు ఇక్కడ ఏం ప్రాబ్లం ఉన్నట్టు అనిపించట్లేదు. అలాగే ఇప్పుడు ఈ ఐసీకి కనెక్షన్ వచ్చినాయి ప్రతిదీ కూడా ఎస్డిఏ. నాకు బ్యాటరీ కనెక్టర్ నుంచి ఇదిగోండి చూడండి, ఇటువైపు నుంచి క్లిక్ చేస్తే బ్యాటరీ కనెక్టర్ నుంచి ఏం లైన్ అన్నా అది ఎస్డిఏ లైన్. ఓకేనా? ఒకటి ఇటు నుంచి ఒక రెసిస్టర్ ద్వారా కనెక్ట్ అయ్యింది, రెండో వైపు ఒకటి ఎంసీయూ ఐసీకి, ఇంకోటి ఏమో ఈ ఐసీకి కనెక్ట్ అయ్యి ఉంది. ఓకే, రెండో దాని మీద క్లిక్ చేస్తున్నా, రెండోది కూడా ఎస్సిఎల్ సేమ్ అదే కదన్నా. రెండోది కూడా ఇక్కడ క్లిక్ చేస్తున్నా, ఇదిగోండి మళ్ళీ కనెక్టర్కే కనెక్ట్ అయింది అది కూడా. ఓకేనా? రెండో పక్క చూస్తే మళ్ళీ ఎంసీయూ ఐసీకి ప్లస్ మళ్ళీ ఈ ఐసీకే కనెక్ట్ అయ్యింది. అయితే ఈ యొక్క బ్యాటరీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది, అంటే బ్యాటరీలో ఎంత ఛార్జింగ్ ఉంది, బ్యాటరీలోని అసలు బ్యాటరీ ఎంత హెల్త్ ఉంది అన్నది ఈ లైన్స్ ద్వారానే సిపియుకి తెలుస్తుంది. మరి ఈ లైన్స్ అనేవి సిపియు కనెక్ట్ చేయలేదు వాడు. మరి ఈ ఐసీ కనెక్ట్ చేశాడంటే ఇందులో నాకు సిపియుకి సంబంధించిన లైన్స్ ఉండాలి. ఓకేనా? ఈ ఐసీ నెంబర్ వచ్చి U four three zero three.
Four three zero three.
స్కెమాటిక్లో చూద్దాం. ఇదే U four three zero three. ఇందులో ఏమేమి కనెక్షన్ ఉన్నాయి అన్నీ కూడా మనకి ఇందులో చూపిస్తుంది. ఓకే అన్న, ఒకటి ఎస్డిఎస్ఎల్ కనెక్షన్ ఉంది, క్లాక్ లైన్ ఉంది, డేటా లైన్ ఉంది. అంటే మొత్తం ఈ ఐసీతో ఎంసీయూ అంటే మైక్రో కంట్రోలింగ్ యూనిట్తో ఉన్న ఐసీతో కూడా కనెక్షన్స్ అన్నీ కూడా ఈ ఐసీకే ఉన్నాయి. అయితే మనకి ఈ లైన్స్ అనేవి మనకి డైరెక్ట్గా బ్యాటరీ కనెక్టర్ నుంచి రెసిస్టర్ ద్వారా ఎంసీయూ ఐసీకి ప్లస్ మనకి ఈ ఐసీకి కనెక్ట్ అయ్యి ఉన్నాయి. ఫోర్ త్రీ జీరో త్రీ అనే లైన్కి ఇక్కడి నుంచి అందుతున్న బ్యాటరీ ఇన్ఫర్మేషన్ ఇక్కడి నుంచి సిపియుకి అందుతుంది, అంతేనా కాదా? ఇక్కడి నుంచి సిపియుకి అందుతుంది అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా సిపియు లేడు, మధ్యలో మీడియేటర్ ఉన్నాడు, అంతే కదా. నాకు బ్యాటరీ ఎర్రర్ వస్తుందంటే నాకు బ్యాటరీ కానీ బ్యాటరీ ప్రాబ్లం కానీ బిఎస్ఐ లైన్ కానీ ప్రాబ్లం, బ్యాటరీ వేరేది మార్చి చూశానని చెప్పారు. అయితే ఇది సిపియు చేసింది. అయితే ఇప్పుడు నాకు డౌట్ ఏంటంటే అసలు ఈ లైన్స్ బాగున్నాయా లేదా, అసలు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ సిపియుకి వెళ్తుందా లేదా అని చెక్ చేసుకుంటే నాకు ఈ రెండు లైన్లకి చెక్ చేసుకుంటే జిఆర్ వాల్యూ బాగానే ఉంది, వోల్టేజ్ బాగానే వస్తుంది. కానీ ఈ ఇన్ఫర్మేషన్ అనేది డైరెక్ట్గా సిపియు కనెక్ట్ అయ్యలేదు, మధ్యలో మీడియేటర్ అయిన మీడియేటర్కి వెళ్ళింది ఐసీకి. అక్కడి నుంచి ఈ బాల్ ద్వారా ఏ ఏ బాల్ ద్వారా అన్నా S D S B three B four ball ద్వారా A three A four ball నుంచి సిపియుకి వెళ్తుంది అన్న. ఎక్కడికి వెళ్తుందో కూడా క్లిక్ చేద్దాం. ఇదిగోండి అన్న సిపియు ఏ నెంబర్ అది U double three zero one. Double double tap చేస్తే సిపియుకి వెళ్తుంది. ఇప్పుడు నేను ఐసీ తీసి ఐసీ లైన్స్ బాగున్నాయా లేదా, ఐసీతో కనెక్షన్స్ బాగున్నాయా లేదా అన్నది ఒకసారి చెక్ చేద్దాం మనం. ఆల్రెడీ ఇవన్నీ కూడా ప్లేట్లు పీకేటప్పుడు మనం I scan అయితే చేసాం, ఎక్కడా కూడా ఏది మిస్ అవ్వలేదు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఐసీ తీసి ఈ ఇన్ఫర్మేషన్ సిపియు వరకు అందుతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేస్తాను. డయోడ్ మోడ్లోనే ఉందా?
డయల్
జిఆర్ఎల్ చెక్ చేద్దాం. బుజ్జి చూడు బుజ్జి వస్తుందా రావట్లేదు, వాల్యూ వస్తుందా?
వస్తుందండి.
వస్తుంది సార్.
రెండోది
రావట్లేదు.
గ్రౌండ్.
గ్రౌండ్, గ్రౌండే కదా రెండోది. మూడోది ఎల్లో కలర్, ఎల్లో కలర్ అంటే పాజిటివ్ లైన్, యాష్ కలర్ అంటే గ్రౌండ్.
ఓకే,
రెండో మూడో దానికి వస్తుందా?
వస్తుంది.
వస్తుంది సార్.
ఒక మీకు ఇది కూడా పెట్టి చూపిస్తాను, నేను కూడా మీకు చూపించాలి కదా, నేను చెక్ చేసేది కూడా మీకు తెలియాలి కదా.
ఫస్ట్ చెక్ చేస్తున్నా, వాల్యూ వస్తుందా?
వస్తుంది.
రెండోది గ్రౌండ్, మూడోది వాల్యూ, రెండో లైన్లో చివరిది value, మూడోది
Value, value,
next.
value,
నాకు వాల్యూ వచ్చినప్పుడు నేను అటువైపు చూడండి అన్న, ఎందుకు వాల్యూ వస్తుందిగా.
value,
Next next next
value, O L,
ఇది రెండో బాల్ ఓఎల్ ఓఎల్ వస్తుంది.
ఓఎల్ వస్తుందా? రివర్స్ మోడ్లో చెక్ చేస్తున్నా,
ఓఎల్ఏ వస్తుంది.
ఓఎల్. ఈ పాయింట్ని గుర్తుంచుకుందాం అన్న. అది ఐసీతో కనెక్షన్ ఉందా లేదా, అది ఏ లైన్ అన్నది కూడా చూద్దాం. ఇదన్నా
value, value.
అంటే ఇక్కడ ఉన్న ఎల్లో కలర్ బాల్స్ అన్నీ నాకు వాల్యూస్ వచ్చినాయి. ఒక బాల్ మాత్రమే ఏ త్రీ అనే బాల్ మాత్రం నాకు రాలా.
A three A three A three అనేది రా రావట్లేదు.
ఇది ఐసీతో కనెక్షన్ ఉందా లేదా, ఆ లైన్ పేరేంటి? ఇదిగోండి ఏపీ టు బ్యాటరీ ఎస్సిఎల్. ఇందాక మనకు వచ్చింది ఏంటిది? బ్యాటరీ ఎంసీయూ బ్యాటరీ ఎస్సిఎల్. ఆ ఆ యొక్క డేటాని ఈ బాల్ నుంచి ఈ బాల్ తీసుకొని, ఇదే కదన్నా బాల్, ఇదిగోండి ఎంసీయూ ఎస్సిఎల్, ఇక్కడ నుంచి ఈ బాల్ తీసుకొని ఈ బాల్ నుంచి నాకు ఎక్కడికి వెళ్తుంది? ఇదిగోండి సిపియుకి వెళ్తుంది. అంటే ఓఎల్ అంటే నాకు సిపియుతో కనెక్షన్ మిస్ అయ్యింది అని అర్థం ఇక్కడ. కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఐసీ వరకు అందట్ల, సిపియుకి అందట్ల. కాబట్టి ఇప్పుడు మనం సిపియు అనేది ఖచ్చితంగా రిమూవ్ చేయాల్సిందే అన్న, ఎందుకంటే ఆల్రెడీ ఇది సిపియు చేసి ఉంచారు. ఇది టిష్యూ పేపర్. ఇప్పుడు ఐసీ తీసి ఐసీతో కనెక్షన్ ఉందా లేదా, ఐసీతో కనెక్షన్ ఉండి రాకపోతే కనుక సిపియు రీబాల్ చేయాల్సి ఉంటుంది. ఐసీతో కనెక్షన్ ఉంది అంటే
మధ్యలో ఎక్కడా లేదు, డైరెక్ట్గా ఉంది.
డైరెక్ట్ సిపియుతోనే కనెక్షన్ అన్న, డైరెక్ట్గా చేయాలి ఇది.
అది డైరెక్ట్గా చేయాలన్నా కెమెరాలో చూసి చేస్తే వర్కౌట్ అవుతుంది. నేను కెమెరా పెట్టా.
సిపియు అయితే రీబాల్ పర్ఫెక్ట్గానే చేశారన్న, కానీ దానికి మనకి ఎందుకు ఓఎల్ వస్తుంది అన్నది ఇప్పుడు చెక్ చేయాలి. ఓకే, ఐసీ సిపియు రీబాల్ చేసిన వాళ్ళు పర్ఫెక్టే చేశారన్న. అంటే ఇక్కడ ఏదో మిస్టేక్ ఉంది. అయితే అయితే కనెక్షన్ మిస్ అయిందా లేకపోతే ఏమైంది? బాల్ అయితే టచ్ అయింది దానికి. మనకి ఇక్కడ ఇప్పుడు చెక్ చేసుకోవాలన్నా రెండో బాల్ నుంచి ఎక్కడి నుంచి కౌంట్ చేయాలి ఏ బాల్కి వెళ్తుంది అన్నది. ఒకటి రెండు మూడులో రెండో బాల్, ఓకేనా? ఒక బాల్ ఒక దాని మీద ఇది పెడుతున్నాను, ఒక ప్రోబ్ పెడుతున్నా. ఈ ప్రోబ్ కనిపిస్తుంది కన్నా,
కనబడుతుంది.
కనెక్షన్ అయితే ఉంది. కానీ మరి నాకు ఓఎల్ వచ్చింది. మరి అది ఓఎల్ ఎందుకు వచ్చింది? ఇదేగా ఐసీ పొజిషన్. ఇప్పుడు నేను ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇటుపక్క వస్తుంది అన్న. ఇది
ఆ, అది అవి ఉన్నాయి కదా.
ఇందులో గ్రౌండ్ ఎక్కడ ఉందో చూడాలి. చివరి రెండు గ్రౌండే, ఓకేనా? డయోడ్ మోడ్లో పెడతాము. వాల్యూ వస్తుందా
వస్తుంది.
అంటే ఈ బాల్ సరిగా టచ్ అవ్వలేదు దానికి. పాయింట్ ఏంటంటే ఈ బాల్ అనేది సరిగా టచ్ అవ్వాలి.
మధ్యలో కెపాసిటీ
కెపాసిటీ అవసరం.
తీసాను కదా.
ఒకసారి డైరెక్ట్గానే వేసి చూద్దామన్నా, అయ్యింది అంటే ఓకే, లేదంటే మొత్తం తీసి ఒకసారి రీబాల్ చేసి ఎక్కిద్దాం. ఇది ఎందుకంటే సింగిల్ ఐసీ అనుకోండి నో ప్రాబ్లం. ఇది డబల్ డెక్కర్. ఇది కెపాసిటీ ఉన్నాయి కదా. ఇది డబల్ డెక్కర్ అన్న. ఇది ఐసీ పైన ఐసీ ఉంది, అది కూడా చేశారనమాట. డైరెక్ట్గా వేసి చూస్తున్నా నేను అవుతుందా లేదా అని.
దేనిలో ఉంది తమ్ముడు అది?
డయోడ్
డయోడ్ మోడ్లోనే ఉన్నా. Four twenty ఫైవ్
GR వస్తుందా? వస్తుంది కానీ జిఆర్ మొత్తం ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాం.
చూపిస్తాను, ఒక్క నిమిషం.
ఫస్ట్
లైట్ తక్కువ ఉంటుంది అట్లా.
లైట్ ఎక్కువసేపు ఉండదు. ఫస్ట్ ఇది వస్తుందా? Second ground, third
Value value value
Value value
ఇందాక మనకు ఓఎల్ వచ్చింది, ఇది వస్తుంది ఇప్పుడు.
value value వస్తుంది.
value
వాల్యూ వాల్యూ వస్తుందా?
వాల్యూ వాల్యూ వస్తుంది.
Value value value
value value value value ఒకటి మాత్రం వన్ థర్టీ ఫైవ్.
వస్తుంది, ఫస్టే వస్తుంది అది. సరే, ఇప్పుడు ఈ ఐసీని కూడా ఎక్కించి చూద్దాం. అయింది అంటే ఓకే, లేదంటే కనుక మరి సిపి మనం డైరెక్ట్గా ఎక్కించడం కాబట్టి
ఫోన్ ఆన్లో ఉండవచ్చు, రీస్టార్ట్ అయిపోతా ఉంది.
ఆల్రెడీ ఇవన్నీ కూడా ఐసీలు రీబాల్ చేశారు కాబట్టి డైరెక్ట్గా ఎక్కించాను. నార్మల్గా అయితే ఎక్కించకూడదు, కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత. ఎందుకంటే నేను ఐసీ బాల్స్ ఏది డిస్టర్బ్ అవ్వకుండా తీసాం మనం కాబట్టి డిస్టర్బ్ అవ్వకుండా చేసా. ఇప్పుడు చిన్న ఐసీలకి అయితే ప్రాబ్లం లేదు, పెద్ద ఐసీలు అనుకోండి కలవచ్చు, చెప్పలేం, ఎవరి టాలెంట్ వాళ్ళది. సెట్ ఆన్ అవుతుంది, ఛార్జింగ్ కూడా చూద్దాం.
ఛార్జింగ్ కెపాసిటీ
అంటే ఆర్ట్ ఉంది అనుకుంటే మనం ఎలాగైనా చేయొచ్చు. అది డబల్ డెక్కర్ సిపియూని తీసి డబల్ డెక్కర్ సిపియూని అలాగే ఇదిగోండి ఛార్జింగ్ కంప్లైంట్ కూడా నాకు ఓకే అయిపోయింది.
అయిపోయింది.
ఇదంతా మీ ముందు మీ ముందే కదా లైవ్లో చేసింది. ఇప్పుడు నేను సిపియూ రీబాల్ చేసి ఉన్నాయండి, ఏదన్నా ఉన్నాయండి. మనకి ఎస్డిఏ ఎస్ఏ లైన్ రెండు ఐసీల మధ్యలో ఉంది. నాకు సిపియూకి డేటా అందట్లా, అది ఐసీ తీసి ఆ డేటా ఎందుకు అందట్లేదో వివరంగా చెప్పాను నేను. అయితే నాకు ఓఎల్ వచ్చిందంటే సిపియూతో కనెక్షన్ మిస్ అయింది. సిపియూతో అంటే ఆల్రెడీ సిపియూ చేశారు కాబట్టి నేను డైరెక్ట్గా లిఫ్ట్ చేసి డైరెక్ట్గా మళ్ళీ కూర్చోబెట్టా, నాకు వాల్యూ వచ్చింది, సేమ్ ఐసీని కూర్చోబెట్టా, నాకు ఓకే అయింది. ఇది తీ అంటే మీకు థియరిటికల్గా చెప్తాను, అంటే చెప్తూనే చేశానా లేదానా, అంతా ఓకే అయిందానా?
అంటే అది ఓపెన్ చేసి మళ్ళీ పెట్టినప్పుడు కనెక్ట్ అయింది అంటారండి.
అంతేగానా మరి ఫస్ట్
బాల్
అన్నా
ఫస్ట్ ఆయన చేసిన రీబాల్ బాగానే అయింది.
ఎప్పుడైనా ప్రౌడ్గా చెప్తా అన్న, సిపియు అలా తీసి కూర్చోబెట్టేది ఎవ్వడి వల్ల కాదు.
ఇప్పుడు
అలాగా ట్వీజర్ పెట్టి ఓన్లీ అలా ఓపెన్ చేసి మళ్ళీ అలా కూర్చోబెట్టారు, రీబాల్ లేక లేకుండా.
రీబాల్ చేయకుండా
అది అది టాలెంట్ అంటే మీకు. అందుకే అంతసేపు ప్రాక్టీస్ చేయండి చేయండి అని చెప్పేది కూడా అందుకే.
వివరం తెలియాలి కాబట్టి, మీ అందరికీ వివరం తెలియాలి కాబట్టి ఇంకోసారి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకు వన్ ప్లస్ సిక్స్ అనే సెట్టు ఎలా వచ్చింది అంటే, క్రష్ డంప్ మీద ఏదో వస్తే మన షాప్ వాళ్ళు రిపేర్ చేశారు. అంటే సిపియు కానీ ర్యామ్ కానీ చేస్తే ఓకే అయిపోయింది. అది చేశారు, సెట్ ఆన్ అయింది, ఆయనకి ఇచ్చిన ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. కానీ ఛార్జింగ్ పెడతా ఉంటుంటే టెంపరేచర్ టూలో అన్న ప్రాబ్లం వస్తుంది. సెట్టు బూటింగ్ పెట్టినా కానీ ఏం చేసినా కానీ ఛార్జింగ్ పెట్టి బ్యాటరీ మార్చారు, అన్నీ మార్చారు, అవ్వట్లేదన్న అని చెప్పి తీసుకొని వచ్చారు. నేను చెక్ చేశాను, నాకు బిఎస్ఎల్ఎన్ అంటారు, బ్యాటరీ స్టేటస్ ఇండికేటర్. బ్యాటరీ యొక్క ఛార్జింగ్ ఎంత ఉంది, ఎంత పెడితే ఎంత ఎక్కుతుంది, ఎంత దిగుతుంది అన్నది దానివల్లే తెలుస్తుంది. బ్యాటరీ యొక్క హెల్త్ కూడా ఆ పిన్స్ వల్లే సిపియూకి తెలుస్తాయి. సరే నేను చెక్ చేసా, వాటి జిఆర్ వాల్యూలు అంటే వాటి లైన్స్ వేరే ఐసీతో కనెక్షన్ బాగానే ఉంది. మరి కనెక్షన్ బాగున్నప్పుడు నాకు ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది? వోల్టేజ్ చెక్ చేసా, వోల్టేజ్లు కూడా వస్తున్నాయి. కానీ మరి ప్రాబ్లం ఎందుకు వచ్చిందని నేను చెక్ చేస్తే స్కెమేటిక్ ద్వారా చెక్ చేసి బిట్ మ్యాప్లో మీకు అర్థం కావడానికి దీనిలో పెట్టాను నేను. ఒకటి ఇందులో ఒకటేమో లైన్ ఎస్డిఏ అన్న, ఓకేనా. ఇక్కడ నాకు ఇక్కడ రెండో లైన్లో కనబడుతుంది, ఇక్కడ నాకు పేరు రాల. రెండో వైపు పైన క్లిక్ చేస్తే ఇక్కడ ఇచ్చాడు ఎస్సిఎల్ అంటే సీరియల్ క్లాక్, ఓకేనా. రెండోది ఇక్కడ క్లిక్ చేస్తున్నా, దీని మీద రెండో వైపు క్లిక్ చేస్తే ఎస్డిఏ. ఈ లైన్ చూడండి అన్న, ఈ లైన్ ఒకటి ఎంసీయూ ఐసీకి మైక్రో కంట్రోలర్ యూనిట్ అది. నెక్స్ట్ ఇంకో ఐసీకి ఇక్కడ కనెక్ట్ అయ్యి ఉంది, ఓకేనా. ఇది సిపియూకి వెళ్ళాలి, మరి నాకు సిపియూకి వెళ్ళాలి, ఈ ఐసీ వరకు మాత్రమే వచ్చి ఆగింది. అలాగే ఎస్సిఎల్ కూడా, ఎస్సిఎల్ కూడా ఏమైంది, ఇక్కడ నుంచి క్లిక్ చేశాను, మళ్ళీ రెండో వైపు క్లిక్ చేస్తే మళ్ళీ ఎంసీయూ ఐసీకి, నెక్స్ట్ ఈ ఐసీకే కనెక్ట్ అయింది. నాకు సిపియూకి డేటా వెళ్ళా, మరి మధ్యలో ఈ ఐసీ ఉంది. నాకు ఎందుకో డౌట్ వచ్చింది. ఫస్ట్ ఎంసీఐసీని మార్చి చూసాం మేము, ఫస్ట్ మార్చి చూడమని చెప్పి, అయినా అవ్వలేదు అంటే సరే నేనేం చేసా, ఈ ఐసీని తీసిన తర్వాత నేను లైన్స్ బాగున్నాయా లేదా, సిపియు చేశాడు కాబట్టి ఈ ఎస్సిఎల్ ఎస్డి అనేది సిపియు నుంచి కనెక్ట్ అయ్యేది, సిపియు చేశారు. మనం ఫస్ట్ కస్టమర్ ఏం చెప్తున్నాడు అన్నది వినాలి మనం. అలాగే ప్లేట్లు పీకారు, ప్లేట్లు పీకేటప్పుడు ముందు మనం I scan చేయాలి, ఎక్కడన్నా కాంపోనెంట్స్ మిస్ అయినాయా, ఏదన్నా రిజిస్టర్ ఊడిందా, ఇది ఖచ్చితంగా మనం చెక్ చేయాలి. సిరీస్లో ఉండే కెపాసిటర్ కానీ సిరీస్లో ఉండే ఏ కాంపోనెంట్ అయినా మనకి ఇంపార్టెంటే. నేను ఫస్ట్ I scan చేస్తే వాళ్ళు చేయడం కూడా అన్నీ కూడా బాగానే చేశారు. నెక్స్ట్ నేనేం చేశాను, నెక్స్ట్ స్టెప్లో ఐసీ రిమూవ్ చేసి ఐసీ యొక్క జిఆర్ వాల్యూలు చెక్ చేశా.
ఓకేనన్న. ఈ జిఆర్ వాల్యూలు ఎలా చెక్ చేయాలి అంటే, జిఆర్ వాల్యూ అంటే ఏంటి, ఐతో కనెక్షన్ ఉంటే మనకు వాల్యూ ఎంత వచ్చుద్ది, అవి ఎంత ఎంత వస్తాయి అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే నేను ప్రతి చెక్ చేసుకుంటున్నప్పుడు నాకు ఎస్డిఏ ఎస్సిఎల్ డేటా ఈ ఐసీకి వస్తే ఈ ఐసీ నుంచి నాకు సిపియుకి పంపిస్తుంది ఈ డేటాని. ఓకే అన్న. అయితే నాకు రెండు నాకు ఈ అన్ని లైన్స్ బాగానే ఉన్నాయి కానీ ఈ లైన్ ఇందులో మొత్తం నాకు లైన్స్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ జిఆర్ వాల్యూలు ఇది ఒక్కటే ఓఎల్ వచ్చింది. O L means open line. నాకు అది సిపియుతో కనెక్ట్ అయ్యిందని చెప్పింది కదా, నాకు సిపియుతో కనెక్ట్ అయ్యి ఉందని చెప్పింది.
అవును సార్.
అది ఏ లైన్, ఈ లైన్ అన్న సిపియుతో కనెక్ట్ అయ్యి ఉందని చెప్పింది. ఐసీతో కనెక్ట్ అయ్యి ఉంటే నాకు వాల్యూ చూపించాలి, కానీ నాకు ఓపెన్ లైన్ అని చెప్తుంది.
అవును సార్.
అంటే లైన్ కనెక్ట్ అవ్వలేదు ఐసీతో అని చెప్పింది. దానికోసం నేనేం చేసా, ఐసీని తీసి ముందు ఇక్కడి నుంచి ఐసీ వరకు కనెక్షన్ ఉందా లేదా అని చెక్ చేశా.
ఓకే.
ఎందుకంటే అది మొబైల్ ఆన్లో ఉంది, పర్ఫెక్ట్గా చేస్తేనే కదా ఆన్లోకి వస్తుంది.
అవును సార్.
ఫస్ట్ ఈ బాల్ నుంచి ఆ బాల్ వరకు చెక్ చేస్తే నాకు కీక్మా సౌండ్ వచ్చింది బజర్ మోడ్లో. అంటే అక్కడి నుంచి ఈ ఇక్కడి నుంచి ఈ బాల్ నుంచి ఐసీ వరకు మదర్ బోర్డ్లో కనెక్షన్ బాగానే ఉంది. అంటే ఐసీలో అన్నా ఆ బాల్ డిస్కనెక్ట్ అయిపోయి ఉండాలి, లేదా ఐసీ బాల్ మదర్ బోర్డ్ కన్నా కనెక్ట్ అయ్యి అవ్వకపోయి ఉండాలి. అందుకే కదా నాకు అవుట్ ఓపెన్ లైన్ వచ్చింది. దానికోసం నేనేం చేసా, సిపియులో బాల్ని చెక్ చేసుకున్నాను నేను. అసలు మరి రీబాల్ అంతా బాగానే ఉంది కదా, సిపియులో బాల్ వాల్యూ చెక్ చేస్తే వాల్యూ వస్తుంది, అంటే ఆ లైన్ బాగానే ఉంది. మరి ఇక్కడ ఏమైంది, ఐసీలో బాల్ ఇక్కడ ఈ మదర్ బోర్డ్లో బాల్ కనెక్ట్ అవ్వలేదు. అది దానికోసం ఏం చేసా, బాల్స్ అన్నీ నీట్గా ఉన్నాయి కాబట్టి, అంటే ఏదో డిస్కనెక్ట్ అయింది అక్కడ అంతే, సరిగా టచ్ అవ్వాలి. నేనేం చేసా, ఐసీని తీసి మళ్ళీ మొత్తం నీట్గా క్లీన్ చేసి ఐసీని ఎక్కించి కదిలే వరకు కొట్టాను. ఇప్పుడు ప్రతి బాల్ అటాచ్ అయింది కాబట్టి ఇప్పుడు నాకు అక్కడ వాల్యూ వచ్చింది. వాల్యూ రాగానే మళ్ళీ నేను ఏమై చేసా, ఐసీని ఎక్కించా. ఐసీ ఎక్కించి చెక్ చేసుకుంటే ఇప్పుడు మొత్తం రన్నింగ్లోకి వచ్చింది. ఇప్పుడు అర్థమైందా అన్న, క్లియర్గా అర్థమైందా నేను చెప్పింది ఇప్పుడు?
అవును.
కాబట్టి ఇదిగోండి టచ్ కూడా అన్నీ కూడా ఓకే అన్నాయి. ఇది ఎలా తీయాలి,
లేదు, కింద.
కిందకి టచ్ కూడా ఓకే అన్న. ఇది ఇప్పుడు ఇప్పుడు వివరం అర్థమైందా అన్న? అన్న ప్రాక్టీస్ చేస్తే ఎవరన్నా ఫలాతే. ప్రాక్టీస్ వల్ల మాత్రమే ఏదన్నా మనం చేయగలం. ప్రాక్టీస్ లేకుండా మనం ఏం చేద్దామన్నా రెండు మూడు వచ్చినాయి చేసేద్దాం, ఏదో నాలుగైదు చేసాం మనకు వచ్చేసిందిలే అంటే అది అవ్వదన్న. ఏదన్నా ప్రాక్టీస్ వల్ల మాత్రమే పాసిబుల్ అవుతుంది. మీకు అదే ఎప్పుడు కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, ప్రాక్టీస్ చేయండి, అన్నీ వివరంగా అర్థమవుతాయి. ఇప్పుడు మీరు ఇంకా కొత్త స్టార్టింగ్, నేను ఎంతో కొంత ఈ సెట్ రిపేర్ చేసినప్పుడు ఎంత ఎంతో కొంత చెప్పినా మీకు అర్థమవుతుందా లేదా? అది అదే మీరు దీని గురించి పూర్తిగా తెలుసుకున్నప్పుడు ఇది ఎంతో కాదు కదన్నా, ఇది ఈజీనే కదా ఇది చేయడం. కాబట్టి మీరు మైండ్ మనసు అంతా ఇక్కడ పెట్టి వినండి అన్న, ఓకేనా? Thank you. ఏం ఫోన్ రా ఇది?